జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవానికి వైసిపి లీగల్ సెల్ న్యాయవాదులు మద్దతు. కోవూరు మండల వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవానికి వైసిపి లీగల్ సెల్ న్యాయవాదులు మద్దతు తెలిపారు. వైసీపీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఈ లీగల్ సెల్ ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది. ప్రతి శనివారము నాలుగున్నర నుంచి ఆరు గంటల దాకా ఉంటాము. ఈ కార్యక్రమంలో Y S R legal adviser B Chenchureddy, G Shyamacharyulu, C H Srinivasulu Reddy, M Mallikarjun Babu, G Balakrishna, K Narasimharao, K Chandrasekhar, M Rajesh Kumar, Kovur మండల అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైఎస్ఆర్ టౌన్ అధ్యక్షులు వైఎస్ ఎంపీపీ శివుని నరసింహులు రెడ్డి, వైసీపీ పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ కవరగిరి ప్రసాద్, సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, బాల సుబ్బయ్య, కిషోర్ ఇతర ముఖ్య నాయకులు ఉన్నారు.
అటువంటి అవసరం ఉంది. ఈరోజు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రేపు జూన్ నాలుగవ తేదీ ఎన్నుపోటు దినోత్సవం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎన్నుపోటు దినోత్సవం ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేయాల్సి వస్తుందనే దానికోసం మీకు కొన్ని విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉపాధి అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు పోతున్నాయి, అలాగే ఉద్యోగాలు పోతున్నాయి, పరిశ్రమలు పోతున్నాయి, కంపెనీలు పోతున్నాయి, పారిశ్రామికవేత్తలు పోతున్నారు, విదేశీ పెట్టుబడులు పోతున్నాయి. చిన్న వర్షానికి అమరావతి ఐకాన్ టవర్స్ మునిగిపోతూ ఉన్నాయి. ఇది ఈరోజు జరిగే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి. నాణ్యమైన చదువులు లేవు, ఇంగ్లీష్ మీడియం చదువులు లేవు, నాణ్యమైన విద్య లేదు, ఉపాధి అవకాశాలు లేవు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, చాలా ప్రాంతాల్లో సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, అభివృద్ధి లేదు, అమ్మకు వందనం లేదు, లాయర్లకి లా నేస్తం లేదు. ఏముందంటే మద్యం ఉంది, ప్రతి షాప్కి పర్మిట్ రూములు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఉన్నాయి, రేషన్ డెలివరీ డెలివరీ ఆపేశారు, కానీ మద్యం డెలివరీ మాత్రం కొనసాగుతూ ఉంది. ఈరోజు దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు, రౌడీయిజం, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతూ ఉంది. మహిళల మీద, మైనార్టీల మీద, పత్రికల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద, ప్రతిపక్షాల మీద, అడిగిన వారి మీద, అందరి మీద కూడా దాడులు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం కూని అవుతుంది. ఈరోజు తప్పుడు కేసులు పెట్టి మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో ఇరికించి జైలుకు పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే తక్షణమే ఆ కేసులన్నీ ఉపసంహరించుకొని ఆయన్ని వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు సహజ సంపదలు దోసుకుంటున్నారు, వేల కోట్ల విలువైన భూముల్ని దోసుకుంటున్నారు. మరి ఈరోజు సంవత్సరం కాకముందే లక్షా యాభై ఆరు వేల కోట్ల అప్పులు తెచ్చి స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు.
పత్రికా విలేకరులు అందరికీ నమస్కారం. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన కోవూరు ఎక్స్ఎమ్మెల్యే గారైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు నా జూను నాలుగో తారీఖున చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రయోజనాలు చేయకపోగా నష్టాలు కలుగజేసి ప్రజలను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడు. కాబట్టి ఆ విషయాలన్నిటి కూడా, ఎందుకంటే మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు అతనికి వెన్నుపోటు అనేటువంటిది అతనికి ఆ పేరు కూడా అలవాటు కూడా ఉంది. దాన్ని దాని వెన్నుపోటు దినంగా మేము భావించి ఆ రోజు మా నాయకులు ఇచ్చినట్టు ఆదేశాల మేరకు మా కోవూరు లీగల్ సెల్ న్యాయవాదులందరూ మేము పాల్గొని ఈ ఈ కార్యక్రమంలో మా వంతు సహకారం మేము ప్రజల దృష్టికి తీసుకోదలుచుకున్నాము.
అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో. సరే, అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో.
దాంట్లో ముఖ్యంగా ఈరోజు అందరికీ తెలుసు, మన ఎలక్షన్లప్పుడు ఎలక్షన్లోకి వచ్చే ముందుగా ఈ విద్య విద్యా విధానం అనేది పిల్లకాయలకి ఎంతోమందికి హాస్టల్లో సౌకర్యాలు కల్పించడం కానివ్వండి, విద్య చెప్పించడం కానివ్వండి, బిల్డింగ్ రిపేర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేస్తే వాటినంతా కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకి మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి సహాయపడటానికి కోసంగా వాళ్ళ దగ్గర నుంచి ధనార్జన జయంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నడపకుండా సరైనటువంటి పద్ధతుల్లో చేయకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని గురించి మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. అదేవిధంగా అందరికీ ఈ అమ్మఒడి పథకాన్ని నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని అందరికీ ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి అందరినీ మోసం చేసి ఈరోజు వాళ్ళకి ఇవ్వకపోవటం కాకుండా వాళ్ళకి చదువుకు ఇది లేకుండా సౌకర్యాలు కల్పించకుండా మళ్ళీ వాళ్ళ తల్లులకు డబ్బులు ఇస్తా అని చెప్పి వాళ్ళందరినీ మోసం చేశారు. దాన్ని కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. విద్య వైద్యానికి వస్తే వైద్యంలో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ రకరకాలుగా మనం చూసాము. కొంతమంది మన కిడ్నీలు కూడా ట్రాన్స్ఫర్ చేసిన విషయాలు కూడా మనం చూసిన అంతమంది గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అలాంటి పరిస్థితి రాకూడదు, ప్రజలకి వైద్యం అందుబాటులో ఉండాలా అని చెప్పి మన గవర్నమెంట్ హాస్పిటల్ని ముఖ్యంగా మన నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్ని చాలా ఆధునీకరించి అన్ని రకాల యంత్రాంగము అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అన్నీ కూడా చేయటం జరిగింది. అలాంటి దాన్ని మళ్ళీ ఈరోజు కొంతమంది వైద్య అంటే హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి సాయం చేయటం కోసంగా ఈరోజు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి పట్టించుకోకపోగా వాటిలో కనీసం మనం మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తున్నారు.